దగ్గర ఎట్లా?
ప్రొద్దుటూరు నియోజకవర్గ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ దినము 38వ పల్లా లక్ష్మీదేవి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు, మహిళలకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాము. గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి ప్రొద్దుటూరు నియోజకవర్గ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి ద్వారా చేసిన అభివృద్ధి సంక్షేమాలకు ఆకర్షితురాలై పల్లా లక్ష్మీదేవి గారు ఈనాడు వైఎస్ఆర్ పార్టీకి సేవలు అందించడానికి ముందుకు వచ్చినందుకు సంతోషం తెలుపుకుంటున్నాము. ఆమె సేవలను ఉపయోగించుకునే విధి విధానాల గురించి ఎమ్మెల్యే గారు మాకందరికీ సూచిస్తారు. దాని ప్రకారం అందరము నడుచుకుంటాము. పెద్దలు ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము.
అయ్యా, సరే అన్న. చూడండి ఇంకా. ఓకే.
కండువా చాలా మందికి వేసినా కానీ ఈమ్మకి వేసేటప్పుడు చాలా
మునిరెడ్డి, నాగేంద్ర, జాఫర్, బాబు, గంగాధర్.
మన రాష్ట్రానికి సంబంధించిన చైర్మన్, మీ ప్రాంతానికి సుపరిచితురాలు జింకా విజయలక్ష్మి గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు లక్ష్మీదేవి అక్కను ఆహ్వానించడానికి మనందరి ముందుకు వచ్చినటువంటి మన ప్రియతమ నాయకులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నకి హృదయపూర్వకంగా స్వాగతాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇప్పుడే అన్న చెప్పినాడు, ఎప్పటి నుండో కూడా 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు ఏదో ఒక పేపరో, పుస్తకమో, పెన్ను ఏదో ఒకటి పట్టుకొని ఇంటింటికి తిరిగి ప్రజా సమస్యలన్నీ తెలుసుకొని ఏదో ఒక రకంగా పోరాడుతూ మన మధ్యనే ఉంటాంది. కాబట్టి ఇలాంటి అక్కని, ఇంత కష్టపడేటువంటి కార్యకర్తని ఎవరైనా కూడా అక్కున చేర్చుకోవాలి. అది మన రాచమల్లన్న అయితే చాలా గుండెల్లో పెట్టుకుంటాడు అని చెప్పేసి, ఎందుకంటే నేను సొంతంగా చూసిన దాన్ని కాబట్టి చెప్తున్నాను. మన బిడ్డలందరికీ, నేను మీ అందరిలోకి ఒక బిడ్డలాగా, అన్నని దగ్గరగా చూసిన దానిలాగా ఇలాంటి కార్యకర్తల్ని, ఇంత కష్టపడేటువంటి కార్యకర్తల్ని రాచమల్లు గారు గుండెల్లో పెట్టుకుంటారు. ఖచ్చితంగా కూడా వాళ్ళకి భవిష్యత్తు బాగుంటుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి ఈ అక్క సహకరించి మన పార్టీలో ఖచ్చితంగా వాలంటరీగా సేవలు చేయడానికి వచ్చినందుకు కూడా అక్కకు వెల్కమ్ చెప్పుకుంటూ, ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మన చేనేతలకు చాలా చేసినారు. ఎందుకంటే ఎవ్వరు కానీ గత పాలనలో పోల్చుకుంటే 2014లో చంద్రబాబు నాయుడు మనకి ఎన్ని హామీలు ఇచ్చినాడంటే అన్ని హామీలు ఇచ్చినాడు. మనకు మగ్గం గుంత తవ్విస్తానన్నాడు, మగ్గం గుంతకి కరెంటు పెట్టిస్తానన్నాడు, కరెంటు మగ్గాలు ఫ్రీ అన్నాడు, షెడ్ ఫ్రీ అన్నాడు, మనకి వృద్ధాశ్రమాలు అన్నాడు, ఏంటేంటో చెప్పినాడు. అవన్నీ చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోయి ఒక్కటి కూడా నెరవేర్చక అన్ని సున్నా చుట్టినాడు. దాంతోపాటు ఒక్కటి కానీ ఆడవాళ్ళకి డ్వాక్రా రుణాల గురించి చెప్పినాడు. మీ అందరూ డ్వాక్రాలో ఉంటారు, డ్వాక్రా రుణాలన్నీ రుణమాఫీ చేస్తానన్నాడు. కానీ ఒక్క చోట కూడా రుణమాఫీ అనే పదం ఆయన ప్రభుత్వంలో వచ్చింటే ఒట్టు. కానీ లాస్ట్ మూమెంట్లో ఏం చేసినాడు? పసుపు కుంకుమ తొమ్మిది కార్యక్రమాలే తీసుకొని వచ్చినాడు చెప్పడానికి. కానీ చేసింది 99 చేసినాడు. నవరత్నాలతో పాటు ఇంకా 90 ఎక్కువ పథకాలను చేసినాడు. చెప్పిన దానికంటే ఎక్కువ చేసినాడు. అందున ముఖ్యంగా మహిళలకు, చేనేతలకు అయితే చేనేతలకు ఏ పథకానికి సంబంధించి అంత డబ్బులు ఉండవు. అత్యుత్తమంగా 24,000 రూపాయలు మన అకౌంట్లలోనే వేయగలిగినాడు. ప్రతి మగ్గం నేసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా రూపాయలు అత్యధిక పథకం రాష్ట్రంలోనే. అంతగా మనల్ని అక్కున చేర్చుకున్నాడు ఆయన. అదే విధంగా మనకి ఆప్కోలో సంబంధించి ఇంతకు ముందు ఆప్కోలో బకాయిలు ఉంటే, ఆప్కో నిర్వీర్యమైంటే దాన్ని కూడా చేసుకుంటూ ఈరోజు అక్క వచ్చినందుకు చాలా సంతోషంగా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సుదీర్ఘకాలం తెలుగుదేశం పార్టీలో పనిచేసి దాదాపుగా 20-30 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ జెండా కోసం పనిచేసినటువంటి పల్లా లక్ష్మీదేవి సోదరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం, స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పాలన చూసిన తర్వాత నేను కూడా మీతో కలిసి అభివృద్ధి కార్యక్రమాల్లో నడుస్తాను అని చెప్పి స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరి వైఎస్ కుటుంబ సభ్యురాలైనందుకు మనస్ఫూర్తిగా సంతోషపడుతూ సోదరి పల్లా లక్ష్మీదేవి గారిని హృదయపూర్వకంగా వారికి స్వాగతం పలుకుతూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. కుటుంబానికి మేలు చేస్తుందో, ఏ పార్టీ అయితే ఈ ఊరికి మేలు చేస్తుందో, ఈ స్థానికంగా నిలబడే ఎమ్మెల్యే ఎవరు ఈ ఊరికి మౌలికమైన వసతులు, మీ కుటుంబాలకు అభివృద్ధి, మీ ఆపద కష్ట సమయాలలో ఆదుకునే మనస్తత్వం, ఒక్క మాటలో చెప్పాలంటే స్థానికంగా ఉండే నాయకుడు మీ కుటుంబంలో బిడ్డలాగా, మీ పెద్ద కొడుకులాగా, గర్వం లేనివాడై, మీ మనిషిలాగా, సాదాసీదాగా మీతో పాటు ప్రయాణం చేసే నాయకుణ్ణి మీరు ఎన్నుకోవాలి. ఎవరి పరిపాలనలో మన పేదరిక కుటుంబాలకు మేలు జరిగింది? 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు ఉన్నాడు, 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఏ 5 సంవత్సరాలలో మన పేదరికానికి మేలు జరిగింది? ఏ 5 సంవత్సరాల్లో మన బిడ్డల భవిష్యత్తుకు ఎవరు మంచి బాటను వేయగలిగినారు? పిల్లల చదువులు కానీ, ఆరోగ్యాలకు ఆరోగ్యశ్రీ కానీ, మీ ఆర్థిక స్వావలంబన కోసం మీ రుణాలు కానీ, చేనేతల కోసం ఇచ్చిన చేనేత సదస్సు కానీ, పెన్షన్ పెంచిన విధానం కానీ, వయసు తగ్గించి అందరికి ఇచ్చిన విధానం కానీ, ఏ బడిలోనో గుడిలోనో వేయకుండా మీ ఇంటికి పంపించిన విధానం కానీ, సచివాలయ వ్యవస్థ తెచ్చి మీ వీధిలోనే సచివాలయం పెట్టి ఉద్యోగస్తులు పెట్టిన విధానం కానీ, వాలంటీర్ వ్యవస్థ తెచ్చి మీ ఇంటి 50 ఇళ్లకు ఒక సేవకురాలు సేవకులు పెట్టి వారి ద్వారా మీకు ఉపయోగపడిన విధానం కానీ, బియ్యం బండి మీ ఇంటి దగ్గరకు వచ్చి బియ్యం ఇచ్చినది కానీ, ఫీజు రియంబర్స్మెంట్ పథకం ద్వారా మీ పిల్లలకు ఉన్నత విద్య వరకు హాస్టల్ కూడా డబ్బులు ఆయనే కట్టేది కానీ, ఇవన్నీ ఒక్కసారి చూడండి అమ్మా. చేసిన నన్ను అగౌరవపరిచినారే ప్రజలని చెప్పి బాధపడతాడు కదా, ఆయన బాధ పెట్టడం న్యాయం కాదు. ఆయన మానవతా హృదయంతో చేసిన సహాయానికి, దాతృత్వానికి, నాయకత్వంతో మనకు నీళ్లు ఇచ్చిన దానికి, అభివృద్ధి చేసిన దానికి, జగనన్న సంక్షేమ పథకాలతో పేదరికానికి ఉపయోగపడిన దానికి మనం ఈయనకు వెయ్యాలా అని మీకు ధర్మమైతే, న్యాయమైతే మీ బిడ్డలాంటి రాచమల్లుని గెలిపించండి తల్లి, ఫ్యాన్ గుర్తుకు వేసి. ఏమ్మా, వేస్తారా వేయరా? వేసి గెలిపిస్తే ఇంతకు రెండింతలు పలుకుతా మీకు. నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా మిమ్మల్ని.